TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Telugu Desam, Janasena, BJP కార్యకర్తలందరికీ నమస్కారాలు. మధ్యాహ్నం నుంచి ప్రారంభమయ్యే విజయోత్సవ ర్యాలీకి తెలుగుదేశం, జనసేన, bjp కార్యకర్తలందరూ కూడా సమన్వయం పాటించి చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ విజయోత్సవ ర్యాలీ జరుపుకోవాలని నా ప్రార్థన. ముఖ్యంగా ఎవరు కూడా సైలెన్సర్లు విప్పొద్దు, అదేవిధంగా త్రిబుల్ రైడింగ్ కూడా చేయొద్దు. మొన్న జరిగిన నామినేషన్ ప్రక్రియలో సుమారు ముగ్గురు తీవ్రంగా గాయపడటం జరిగింది. అది ఆలోచించే ఈ విజయోత్సవ ర్యాలీ ఆపుదామని ప్రయత్నించినప్పటికీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటాయి, మీరు ఎట్టి పరిస్థితుల్లో విజయోత్సవ ర్యాలీ జరుపుకోవాలని ప్రెజర్ మీద ఈ విజయోత్సవ ర్యాలీ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించాలి. దయచేసి ఎవరు కూడా సైలెన్సర్లు తీయొద్దు, అదేవిధంగా దండలు తీసుకురావద్దు, బొకేలు తీసుకురావద్దు, ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు, అతి వేగంగా వెళ్ళవద్దు. దయచేసి అందరూ ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి విజయోత్సవ ర్యాలీ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.